కోనరావుపేట మండలం మర్తనపేట గ్రామ సర్పంచ్ అయిన వంశీకృష్ణ రేషన్ డీలర్గా కొనసాగుతూ అటు ప్రజలను ప్రభుత్వాన్ని మోసం చేస్తూ ఇటు సర్పంచ్గా జీతం పొందుతూ అటు రేషన్ డీలర్గా కమిషన్ పొందుతున్నాడని గ్రామ మాజీ సర్పంచ్ తిరుపతి ఆరోపించారు. ఆదివారమైన గ్రామంలో మాట్లాడుతూ సర్పంచ్ రేషన్ డీలర్గా కమిషన్ తీసుకుంటున్నాడని నేను ఆరోపిస్తే ఈ విషయాన్ని పక్కకు జరిపి గ్రామస్తులను రెచ్చగొట్టి ఇతర విషయాలను మాట్లాడుతూ రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన పనులను ప్రస్తావిస్తున్నారని, ఆ మాటలు మాట్లాడిన వారి విజ్ఞతకే వదిలివేస్తున్నానని అన్నారు. తాను సర్పంచ్గా ఉన్నప్పుడు గ్రామానికి ఏ విధంగా అభివృద్ధి జరిగిందో అందరికీ తెలుసని అన్నారు. సర్పంచ్గా గెలిచి ఎందుకు డీలర్గా కొనసాగుతూ ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నావని, డిగ్రీలు చదివిన యువకులు గ్రామంలో చాలా మంది ఉన్నారని, వారికి డీలర్గా అవకాశాన్ని ఇస్తే బాగుంటుందని సర్పంచ్ వంశీకృష్ణకు సూచించారు. ఈ విషయాన్ని రాష్ట్ర పౌర సరఫరాల మంత్రికి మరియు కమిషనర్తో పాటు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లానని అన్నారు.
ఆ లెటరు వచ్చిన తర్వాత నెక్స్ట్ డే వంశీకృష్ణ గారు దానిపైన స్పందిస్తే తను ఏదైతే వంశీకృష్ణ డీలర్ షాప్ మీద మాత్రమే నేను లెటర్ ఇవ్వడం జరిగింది. లెటర్ ఇస్తే దానిపైన మాట్లాడాల్సింది పోయి గ్రామంలోని కొంతమందిని తయారు చేసి రేషన్ షాపు మీద లెటర్ ఇచ్చిన దాని మీద కాకుండా వేరే గతంలో జరిగిన విషయాల గురించి కావాలని ఆయన యొక్క రాజకీయ లబ్ధి కోసం ఆయన రేషన్ షాపును పోకుండా అతని దగ్గరే ఉంచుకోవాలన్న ఉద్దేశంతో కొంతమందిని తయారు చేసి నా పైన అనేక రకాలుగా మాటల దాడి చేయడం జరిగింది.
ఆరు వందలు ఎక్కడ ఆరు వందల ఆరు వందల గజాలు కొంచెం అది సెస్ ఆఫీస్ మన సచివాలయం దగ్గర ఆ అన్న బా బాపు ఇద్దరం కలిసి కట్టుకున్నాను, కట్టమని చెప్పాను. ఎక్కడ ఉంటే చూడటం కన్స్ట్రక్షన్ దూరం మూడున్నర కట్టుకున్నా
ఇట్టి దాడిని నేను ఖండిస్తున్నా. ఏదైతే రేషన్ షాపు నువ్వు వెంటనే ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నావు కాబట్టి నువ్వే స్వచ్ఛందంగా ఈ గ్రామంలోని ఎవరికైనా ఇస్తే ఆ గ్రామంలోని ఒకరు బాగుపడతారు, అది ఆలోచన ఉండాలి తప్ప ఇలా ప్రతిదాడి అడిగిన వారి మీద ప్రతిదాడి చేస్తే అది ప్రజలు, మర్తనపేట గ్రామ ప్రజలు గమనిస్తుర్రు. ఏదైతే అక్కడ ఆ రోజు ఏదైతే ఆ గ్రామ పంచాయతీ ముందు అందరూ కదా వంశీకృష్ణ గారు ఏ స్క్రిప్ట్ అయితే రాసిచ్చిర్రో అది మాత్రమే చదవడం జరిగింది.